గుడ్ మార్నింగ్ అండి. balaji chirraboina యాప్ తెలియని వాళ్ళు ఇమీడియట్లీ డౌన్లోడ్ చేయండి. ఈరోజు పాలిటీ కోర్సు చాలా తక్కువ ధరకి, అంటే దాదాపుగా 600 ఉన్నటువంటి దాన్ని 350, ఈరోజు మాత్రం 250 రూపీస్కే ఇస్తున్నాం. ఇది చాలా కోడింగ్ రూపంలో అందించినటువంటివి చాలా క్లాసెస్ కూడా. మీకు కేవలం ఎలా చదవాలో అనే అంశాలే కాదు, ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్పడం జరిగింది.
హాయ్ అండి, ప్రధానంగా ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి విషయాలని ఈ క్లాస్లో చర్చిద్దాం.
సో మీకు ఆల్రెడీ గతం నుంచి కూడా తెలుసు.
మీరు కొత్త అభ్యర్థులు అయినా ప్రాబ్లం లేదు, అదేవిధంగా పాత అభ్యర్థులైనా.
సో ఇవి ఎలా ఉంటాయంటే ఈ క్లాసెస్ ఎవ్రీథింగ్ కోడింగ్ అండి. మీకు ఒకసారి క్లాస్ వింటే డైరెక్ట్గా గుర్తుపెట్టుకోవడానికి మెదడులో కూర్చుంటుంది. సో ఆల్రెడీ విన్న వాళ్ళని అడగండి, యాప్ రివ్యూ చూడండి. సో ఈ ఒక్కరోజు మాత్రం చాలామంది రిక్వైర్మెంట్ అడగడంతో ఇంకా కూడా తగ్గించండి అనడంతో పాలిటీని అయితే తగ్గిస్తున్నాం, మిగతా వాటిని తగ్గిస్తలే. ఓన్లీ ఈరోజు పాలిటీకి ఆఫర్ ఇస్తున్నాం. సో ఇంకా ఎవరైనా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. ఈ క్లాసెస్ అన్నీ కూడా group 1 prelims and group 2, group 3, group 2 both APPSC, టీఎస్పీఎస్సికి and group 3కి, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ అందరికి కూడా ఉపయోగం. ఎస్డబ్ల్యూ లాంటి వాళ్ళకి ప్రతిదీ కూడా కోడింగ్ రూపంలో ఇచ్చినాం. ఒక్కొక్క కేసుకు సంబంధించి చాలా అర్థవంతంగా దాదాపుగా 30 నిమిషాలు ఒక్కొక్క కేసు సంబంధించి కూడా వివరించడం జరిగింది. చాలా మీకు బాగా అర్థవంతంగా ఉంటాయి. కొన్ని క్లాసెస్ని కూడా మీకు ఇక్కడ ప్లే చేసి చూపిస్తా. అంటే కొన్ని చోట్ల ఎక్స్పెక్టెడ్ పేపర్స్ కూడా ఇచ్చినాం సార్.
తర్వాత ఏమన్నా బి,
ఇట్లా క్లాస్లోనే ఎక్స్పెక్టెడ్ పేపర్స్,
తర్వాత ఏమన్నా B2 అన్నాం, B2 ఇల్లు ఉంది.
ప్రీవియస్ పేపర్లను కూడా అనాలిసిస్ చేసినాం.
C4 అవుతుంది కదా. రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన దామోదర్ సార్. సో ప్రకరణ 17 అనగానే ఏం చెప్పాలి సార్? రోజు ఇంటనే ఉంటావుగా క్లాసు. అంటరానితనం నిర్మూలన ప్రకరణ 17. ఇక ప్రకరణ 23 మా కెమెరామ్యాన్ దామోదర్ సారు, మా కెమెరామ్యాను రోజు ఇంటనే ఉంటాడు, అడిగితే మాత్రం సపోర్ట్ చేస్తలేడు. చూడండి ప్రకరణ 23, ప్రకరణ 23 వచ్చేసి
ఓకేనా సార్? సో మ్యాథ్స్ ప్రొవైడ్ చేసినాం సార్. ఒక అప్డేటెడ్ వీడియో కూడా మళ్ళీ ప్రొవైడ్ చేస్తాం, ఏ కమిషన్కి ఎవరు చైర్మన్ అది, ఎందుకంటే ఈ మధ్యలో కొంత మారింది కాబట్టి మీరు కూడా చూసుకోవచ్చు డైరెక్ట్గా గూగుల్కి వెళ్ళి. కానీ ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకునే విధంగా ఉంటుంది సార్.
ఇది దేనికి సంబంధించినటువంటి పీపీటీ సార్. ప్రధానంగా కనిపిస్తుంది ప్రాచీన భారతదేశ చరిత్రలో పట్టణ ప్రభుత్వాలు ఉన్నట్టుగా మౌర్యుల కాలంలో కనిపిస్తుందని చెప్తున్నాం. అదేవిధంగా దానికి వాజ్మయ ఆధారాలు గుర్తులుగా అంటే గ్రంథాలు.
కొత్త వాళ్ళకే చాలా చాలా ఉపయోగకరం సార్. పాత వాళ్ళ ఈ పాలిటీ గుర్తుంటలేదు అనుకునే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ పాలిటీ నాకు వచ్చు, నేను 100కి 45, 40 ప్లస్ చేస్తా అనుకునే వాళ్ళు పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇంకా 25, 30 దగ్గర ఉన్నారో వాళ్ళు డెఫినెట్లీ పర్చేజ్ చేసి ఒక్కసారి మీరు వినేయండి, మీకు పూర్తి స్థాయిలో అర్థవంతంగా ఉంటుంది. ఓకేనా? ఈ ఒక్కరోజు ఆఫర్ ఉంది 250 రూపీస్.